హాయ్ అండి, welcome to Siva Sri creations. చూడండి ఫ్రెండ్స్, మనం ప్యాంట్ ఉంటుంది కదా, డ్రెస్కి ప్యాంటు, ఆ ప్యాంట్కి మనం జేబీ ఎలా అటాచ్ చేయాలి పాకెట్ అన్నది చూద్దాం. దానికోసం మనం చెయ్యి దూరి అంతగా మనం మార్కింగ్ అన్నది వేసుకోవాలి. మనకి ఎప్పుడు రైట్ సైడ్ వైపు అన్నది పాకెట్ అన్నది ఉండాలండి. మనకి రైట్ సైడ్ ఇలా చెయ్యి పడుతుందన్న దానికి మార్కింగ్ అన్నది వేసుకుని దానికని నేను చిన్నది ఇలా కట్ చేసుకున్నానండి. మార్కింగ్ వేసుకుని మన చెయ్యి దూరి రీతిగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్కి సరిపడగా క్లాత్ అన్నది తీసుకున్నాను. నాకు ప్యాంట్ క్లాత్ అయితే ఎక్కువైతే లేదండి. దానికోసం మనకి పాకెట్ ఎంత కావాలన్నది, చిన్నది కావాలా పెద్దది కావాలా అది మన ఇష్టం అండి. మన ఇష్టాన్ని బట్టి పాకెట్ అన్నది రెడీ చేసుకోవాలి. దానికోసం మనం ఈ క్లాత్ అన్నది తీసుకుని అటుపక్క ఇటుపక్క స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. రెండు పక్కల పాకెట్ ఓపెన్ అవ్వకుండా ఉండడం కోసం అన్నది అటు ఇటు కూడా స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్టిచ్ వేసుకున్నాక మనం ఈ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ అన్నది చూడండి, మనం ఈ కట్ చేసింది చూడండి, పై వైపు నుంచే మనం స్టిచ్ అన్నది వేసుకోవాలండి. అంగోండి వీడియోలో చూపించిన విధంగా స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా పై వైపుకి అన్నది పెట్టుకోవాలి. మనం ఇలా పై వైపుకి పెట్టుకుని సర్దుకుంటూ నీట్గా రావాలండి మనకి కుట్టు అన్నది. అలా వచ్చేటట్టు అన్నది మనం స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఈ కార్నర్స్ దగ్గర అన్నది మనం మూల ఉన్నది కదా, ఆ మూల అన్నది మనం సూది అన్నది కిందకు ఉంచుకుని మనం స్టిచ్ అన్నది వేసుకోవాలి. అలా వేసుకుంటే కనుక మనకి బాగుంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. దానికోసం చూడండి కొంచెం కష్టంగానే ఉంటుందండి, కానీ ఈజీగా అన్నది మనం కొంచెం 1-2 సార్లు కనుక మనం పాకెట్ వేస్తే కనుక ఈజీగా అర్థమవుతుంది. నాకు కొంచెం క్లాత్ అన్నది అవ్వట్లేదని కొంచెం కుట్టు అన్నది స్టిచ్ వేసుకున్నాం కదా, అది కొంచెం కుట్టు అన్నది ఇప్పుతున్నాను. మనకి మూవ్ అవడానికి క్లాత్ అన్నది కొంచెం ఈజీగా ఉంటుందని కొంచెం కుట్టు అన్నది విప్పాను. అలా విప్పితే నాకు కొంచెం చేయి తిరగడానికి అయితే వీలుగా ఉన్నదని అలా అన్నది చేశాను. చూడండి పాకెట్ అన్నది లోపలికి అన్నది పరిచి ఇప్పుడు స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. అలా అయితే కొంచెం వీలైతే కుదురుతుందండి తిరగడానికి, క్లాత్ అన్నది లేకపోతే తిరగట్లేదు. మొత్తం చుట్టువైపులా మొత్తం పాకెట్ అంతా అలా అన్నది స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా స్టిచ్ వేసుకున్నాక చూడండి పాకెట్ అన్నది లోపలికి అన్నది లాగేసుకోవాలి. లాగేసుకుంటే చూడండి మనకి వచ్చేసింది, పాకెట్ అన్నది రెడీ అయిపోయింది. పాకెట్ లోపలికి అన్నది వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇందాక కొంచెం కుట్టు విప్పుకున్నాం కదా, ఆ కుట్టు అన్నది చిన్న స్టిచ్ అన్నది వేసుకున్నాను. ఇప్పుడు కార్నర్స్ దగ్గర చిన్న టక్ ఇచ్చుకుంటే మనకి కుట్టేటప్పుడు అన్నది చాలా ఈజీగా అన్నది ఉంటుంది, తిరుగుతుందండి. కొంచెం చిన్న టక్ ఇచ్చుకుంటే సరిపోతుంది.
ఇక్కడ నాకు కార్నర్ దగ్గర కొంచెం కుట్టు అన్నది పడలేదు, అందుకోసం అనేది మళ్ళీ కుట్టు అన్నది వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన నిలబడి ఉండడం కోసం అన్నది దానిపైన అన్నది ఒక స్టిచ్, మనకి క్లాత్ కూడా పైకి లేకుండా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. దానిపైన అన్నది స్టిచ్ అన్నది వేసుకుంటే మనకి పాకెట్ ప్యాంట్కి డ్రెస్ ప్యాంట్ ఉంటుంది కదా, దానికి పాకెట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం పాకెట్ అనేది చాలా ఈజీగా అన్నది వేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మీకు ఇలాంటి కొత్త కొత్తవి ఏమైనా వీడియోస్ కావాలంటే కనుక నాకు కామెంట్స్లో కనుక చెప్తే కనుక వీడియోస్ అన్నది చేస్తానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, మనకి హ్యాండ్ అన్నది ఎలా దూరుతుంది అన్నది కూడా చూపిస్తున్నాను చూడండి. అంతే.